Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేను దొండకాయ ఫ్రైని మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా, మా వదిన చేసింది, కొంచెం వెరైటీగా చేసింది, మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ముందుగా అయితే హాఫ్ బాయిల్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని పొడవుగా హాఫ్ బాయిల్ చేసుకోవాలి దొండకాయల్ని. తర్వాత చూడండి, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అంటే కొంచెం ఒక చిన్న ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అల్లం అల్లం పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు కలిపి దంచుకొని ఈ ఉడికించుకున్న దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా శనగపిండి, తర్వాత కార్న్ఫ్లోర్, కొద్దిగా బియ్యపిండి వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం పసుపు వేసుకుందాము. చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ఇలా దొండకాయ ఫ్రైని ట్రై చేయండి. తర్వాత కారం వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అయితే మనము దంచుకునేటప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ దంచుకునేటప్పుడు వేసుకున్నాం కదా, కొద్దిగా లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే బాగుండదు. తర్వాత ఈ విధంగా వాటర్ వేయకుండా, అంటే అవసరపడితే ఒక చిన్న కొద్దిగా ఒక ఇలా జీలకరించుకొని మనం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, శనగపిండి కానీ బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదో కోటింగ్ కోసం ఇలా వీడియోలో చూపించినట్టుగా వేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పకోడీ టైప్లో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై మనకు రెడీ అయిపోతుంది. ఈ వీడియోలో నేను ఒకరిని కలిశానండి, కో యూట్యూబర్ని కలిశాను. ఆ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేసి ఉండాల్సింది, లేట్ అయిపోయింది, చేద్దాం చేద్దామని అప్లోడ్ చేయలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కరివేపాకు, పల్లీలు కొంచెం పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువనే వేసుకున్నాం పల్లీలు. అండ్ కరివేపాకు అయితే పిల్లలు ఇష్టంగానే తింటారు మా ఇంట్లో అయితే. ఇలా యమ్మీ యమ్మీగా ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే సాంబార్ చేసుకున్నప్పుడు కానీ మనకు దొండకాయ ఫ్రై చాలా సూపర్గా ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే మా ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళానండి. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్లోడ్ చేసి ఉండాల్సింది, ఎడిట్ చేయలేదు, ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇన్ని రోజులు పట్టింది, లేట్ అయిపోయింది అప్లోడ్ చేయటానికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎవరిని కలవటానికి వెళ్తున్నాను, ఆ కో యూట్యూబర్ ఎవరో మీరు ఈ వీడియోలో చూసేస్తారు. చూడండి, వెళ్తూ ఉన్నాము. ఇంకా మా పాప, మా కోడలు, మా అన్నయ్య వాళ్ళ పాప, నేను వెళ్తూ ఉన్నాము. మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటుంది తను, అందుగురించే కలవటానికైతే కుదిరిందనమాట. వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. నేను కలిశాను, మళ్ళీ రిటర్న్ అయ్యాను, తను నాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది, అది కూడా ఈ వీడియోలో షేర్ చేశాను, చూడండి.
ఇక ఆల్మోస్ట్ అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. పక్కనే ఇల్లు అయితే చూడండి, వెళ్ళాను. చూసేశారు కదా ఎవరింటికి వెళ్ళాను అనేసి. బంగారం స్టిచ్చింగ్ సిస్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను. కొంతమందికి తెలిసే ఉండొచ్చు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటుంది తనైతే. ఇంకా మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఎప్పుడో ఒకసారి అలా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. స్టిచ్చింగ్ అయితే ఎంత బాగా చేస్తుందంటే, అని తన పేరు అనిత, బంగారం స్టిచ్చింగ్ అనే తెలిసి ఉండొచ్చు కొంతమందికి అయితే. చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తుంది, బాగా డిజైన్ చేస్తుంది. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఎంబటే బయలుదేరి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నానేమో, ఇంకా అంతే. ఇంకా బయలుదేరి వచ్చేసాము. మా అన్నయ్యకి వర్క్ ఉండే, ఇంకా తొందరగా బయలుదేరి వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ కొన్ని వాటర్ ఇవ్వమని అడిగాను, వాటర్ ఇచ్చింది. లంచ్ చేయకుండా వెళ్తున్నా వెళ్తున్నా అని బాధపడింది. లంచ్ కూడా చేయలేదు పాపం, లంచ్కి కూడా ప్రిపేర్ చేసింది. నేను తినకుండానే వచ్చేసాను, మా అన్నయ్యకి బిజీ ఉండడం వల్ల. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం, రిటర్న్ అయ్యాము మమ్మీ వాళ్ళ ఇంటికైతే. ఇంకా బయలుదేరిన తర్వాత చెట్లు ఉన్నాయండి వాళ్ళ ఇంటి దగ్గర, చెట్లు బాగా పెంచింది తను. అయితే గుర్తుగా చెట్లు తీసుకొస్తానుండని అనేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ పాప తను వెళ్ళి తీసుకొని వచ్చారు. ఆ చెట్లు నేను నా దగ్గరికి తీసుకొచ్చుకోవడం మర్చిపోయాను, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండిపోయాయి. ఈసారి వెళ్ళినప్పుడు పెద్దగా అయ్యి ఉంటాయి చెట్లు, మొక్కలైతే. షో షో చెట్టు అది బాగుంది, షో ప్లాంట్. నేను ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా రిటర్న్ అయిపోయి అయితే మేము బయలుదేరి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. కానీ తను నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందని చెప్పాను కదా, అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొత్తానికైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా డేస్ తర్వాత ఫ్రెండ్ని కలిసి వచ్చిన ముందుకు అయితే. చూడండి ఫ్రెండ్స్, నాకు తను ఈ శారీ పెట్టిందనమాట, టూ శారీస్ పెట్టింది చూడండి. ఈ శారీతో దిగిన ఫొటోస్ ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు, అయినా ఒక ఫోటోనైతే నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. ఇది తను పెట్టిన శారీనే. చాలా హ్యాపీగా అనిపించింది. హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్రెండ్ని కలిసి రావడం అయితే హ్యాపీ అనిపించింది.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ ఇవ్వండి. Thank you for watching.